రాష్టమంతా షాక్, సుప్రీం కోర్ట్ రద్దు అనే ఒక breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, Pensioners కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి రద్దు చేస్తూ కీలక ఉత్తర్వులు రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం బీఈడీ చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే అర్హులు ఫ్రెండ్స్. ఎస్జిటి పోస్టులకి అర్హతని మనకి రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో ఇప్పుడు మన ap ప్రభుత్వం కూడా ఇదే పద్ధతిని మనకి పాటిస్తున్నట్టుగా మనకి నోటిఫికేషన్లో స్పష్టంగా చెప్పడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నెల 3 నుంచి 16 వరకు టెట్ నోటిఫికేషన్ సంబంధించి ఫీజును అయితే చెల్లించే గడువుగా పేర్కొంది. సో ఇక్కడ చూడొచ్చు, 5వ తేదీ నుంచి 20 తేదీ వరకు ఆగస్టులో మనకి టెట్ పరీక్షలు అయితే ap ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, 11 నుంచి 21 వరకు అభ్యర్థులు అభ్యంతరాలు తెలపవచ్చని కూడా చెప్పడమే జరిగింది. అయితే తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు మాత్రం పరీక్షలు జరిగే పేపర్ 1Aకు మాత్రం డిఈడి వాళ్ళు మాత్రమే అర్హులు. బీఈడి వారికి ఈ అర్హతను రద్దు చేయడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Have a nice day to all.